భార్య నవ్వుతూ భర్తని నవ్విస్తూ అప్పుడప్పుడు అలుగుతూ కోప్పడుతూ గిల్లి కజ్జాలు పెట్టుకొని మళ్ళీ కలుస్తూ ఉంటే ఆనందమే వేరు కదా. ఆ భార్యాభర్తల మధ్య అనురాగం ఎంతో మధురమైనది కదా. జీవితం అంటే గొప్ప గొప్ప త్యాగాలు, బాధ్యతలు కాదు, చిన్న చిన్న ఆనందాలు. మనల్ని ఇష్టపడే వారి పట్ల కాస్త ప్రేమ, సాటి వారి పట్ల కాస్త దయ, ఎవ్వరికి హాని చెయ్యని మనస్తత్వం, నిరంతరము మన పెదవిపై చిన్న చిరునవ్వు, అంతే. అంతకు మించిన ఆనందం, అదృష్టం ఏముంటాయి చెప్పండి? అవునా? ఎవరైనా మనల్ని బాధ పెడితే మళ్ళీ వాళ్లకు బాధ కలగాలని అనుకోకూడదు. ఒక నవ్వు నవ్వి దూరంగా ఉంటే అందే చాలు. ఎందుకంటే మనం వేసే శిక్ష వాళ్ళకి చాలా చిన్నది, చాలా తాత్కాలికమైనది. కానీ దేవుడు వేసే శిక్ష ఉంటుంది చూడండి, ఆ శిక్ష మాత్రం వాళ్ళకి జీవితం అంతా శాశ్వతమైనదిగా ఉంటుంది. మన జీవిత ప్రయాణంలో డబ్బు కోసం మనం చాలా పరుగులు తీస్తాం కదా. అలా డబ్బు కోసం పరుగులు తీసి తీసి అలసిపోయి చివరికి ఏమైపోతాం? వెనుదిరిగి చూసుకుంటే ఏమీ మిగలదు. వయసు పైబడిన శరీరం తప్ప, దూరమైన బంధాలు తప్ప, దూరమైన ప్రేమానుబంధాలు తప్ప. జీవితానికి డబ్బు అవసరమే, కానీ డబ్బే జీవితం కాకూడదు. కాదు, ఎవరైతే మీ సంతోషాన్ని కోరుకుంటారో, ఎవరైతే మీ భద్రత కోరుకుంటారో, ఎవరైతే మీ సౌకర్యాన్ని కోరుకుంటారో, ఎవరైతే మీరు బాధపడకుండా మీ మాటకు మీకు విలువిస్తారో, అలాంటి వారు కనుక మీ జీవితంలో ఉంటే అస్సలు వదులుకోకండి. ఎందుకంటే అంత కేరింగు, అంత ప్రేమ చూపించే మంచి గుణాలున్న భర్త అందరికీ దొరకడు. దొరికితే దొరకరు. కాబట్టి ఇంత మంచి గుణాలున్న భర్త దొరకటం చాలా అదృష్టం అండి. మీరు అలాంటి వాళ్ళు కనుక దొరికితే మీరు చాలా అదృష్టవంతులైనట్టే. అలాంటి భర్త కనుక మీ జీవితంలో ఉంటే మీరు ఏ జన్మలోనో మీరు చేసుకున్న పుణ్యాన్ని, పుణ్యాల పూలతో చేసుకున్న పుణ్యం మీకు అలాంటి భర్త దొరకటం అంటే అంత అదృష్టవంతులు మీరు. కాబట్టి అలాంటి భర్తని ప్రేమానురాగాలతో, మంచి మనసుతో, ప్రేమతో ఉండండి. అలాంటి భర్తతో చక్కగా హ్యాపీగా ఉండండి. బాయ్.